సామాజిక రాజకీయ అనిశ్చితుల కారణంగా, డొనాల్డ్ ట్రంప్ సుంకాల పెంపు కారణంగా, అలాగే అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి డాలర్ విలువ పతనమైన కారణంగా, కొన్ని జాతీయ స్థాయి బ్యాంకులు బంగారం మీద పెట్టుబడులు పెడుతున్న కారణంగా ఇప్పుడు బంగారం ధర నానాటికి విపరీతంగా పెరుగుతోంది. అయితే కొంతమందికి మాత్రం గ్రాము బంగారం ధర మీద పదివేల రూపాయల లాభం వచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ కొందరు ఎవరు, వారికి నిజంగా ఒక గ్రాము బంగారం ధర మీదే పదివేల రూపాయలు లాభం ఎలా వచ్చిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
బంగారం ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి వేళ ఆ కొందరికి మాత్రం ఒక గ్రాము బంగారం మీద పదివేల రూపాయల లాభం వస్తుందనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ కొందరు ఎవరు, వారికి అసలు ఒక గ్రాము బంగారం ధర మీదే పదివేల రూపాయల లాభం ఎలా వస్తుంది?
భారతదేశంలో మీకు తెలుసు, మనం బంగారం మీద పెట్టినంత పెట్టుబడి ఇంకా దేని మీద పెట్టం, ముఖ్యంగా మహిళలు. సో మహిళలకు ఎంతో ఇష్టమైన బంగారం ధరలు ఇవాళ చుక్కలు అంటుతున్నాయి. అసలు మామూలుగా కాదు, అంటే ఊహించని రేంజ్లో ఇది పెరగడం జరిగింది. వెండి కూడా అలాగే, అసలు వెండి రెండు లక్షలకి ఇంచుమించు చేరుతోంది, అంటే అటు ఇటు అవుతుంది, ఫ్లక్చువేట్ అవుతుంది. నిన్న తొమ్మిది వేలు తగ్గిందన్నారు సడన్గా, ఇవాళ ఎనిమిది వందలే తగ్గింది బంగారం, అంటే ఒక పది గ్రాములు చూసుకుంటే మనం. అయితే ఇవాళ ఎవరికి చాలా మంచి జరుగుతోంది, అసలు ఎవరు ఇవాళ ఒక గ్రాముకి పదివేల పైన లాభం పొందుతున్నారు అన్నది చూసుకుంటే, సావరిన్ గోల్డ్ బాండ్స్ ఉన్నాయి కదండి, అవి కొన్న వాళ్ళు ఎప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో సిరీస్ ఫోర్ రిలీజ్ చేసింది ఆర్బీఐ. అంటే ఆర్బీఐ వీటిని ఎందుకు విడుదల చేస్తుందంటే, అప్పట్లో మీరు బంగారం కొనుగోలు తగ్గించాలి అంటే ఇలా బాండ్ల రూపంలో పెట్టడం వల్ల మనకి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు అప్పటి ఇవ్వడం జరిగింది. సో ఇవాళ అక్టోబర్ ఇరవై మూడుకి ఎనిమిదేళ్ళు పూర్తవుతుంది అది. సో ఇది ఎట్లా నిర్ణయిస్తారంటే అని మీరు అడగచ్చు. అంటే పదమూ ఈ నెల పదమూడు పద్నాలుగు పదిహేను అంటే అక్టోబర్ పదమూడు పద్నాలుగు పదిహేను ఆ రోజుల్లో ఉండే ఆ రేటును బట్టి వాళ్ళు ఇవాళ ఒక పది గ్రాములకి వాళ్ళు పన్నెండు వేల ఏడు వందల నాలుగు రూపాయలుగా ఫిక్స్ చేశారు. సో పన్నెండు వేల ఏడు వందల నాలుగు అంటే అప్పుడు గ్రామ్ ఎంత ఉంది, రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు ఆ రోజు కొన్నప్పుడు, ఎనిమిదేళ్ల క్రితం కొన్నప్పుడు, ఎనిమిదేళ్ల క్రితం అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది అక్టోబర్ ఇరవై మూడు కొన్నప్పుడు గ్రాముకి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు రూపాయలు ఫిక్స్ చేశారు. సో ఇవాళ మీకు ఒక బాండ్స్ కొన్న వాళ్ళందరూ కూడా ఒక తులానికి వాళ్ళకి ఇంచుమించు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వాళ్ళకి లాభం వస్తుంది. తర్వాత వీళ్ళకి ఈ బాండ్స్ కొన్న వాళ్ళకి సంవత్సరానికి రెండు పాయింట్ ఐదు పర్సెంట్ వడ్డీ వస్తుంది.
ఓకే.
సో ఇవాళ వడ్డీ చేర్చుకుంటే ఈజీగా పదివేలు దాటిపో. అంటే bonds last year before last year కూడా బాండ్స్ రిలీజ్ చేశారు వాళ్ళు.
అంటే సావరిన్ గోల్డ్ బాండ్స్ కొన్న వాళ్ళ పరిస్థితి అయితే ఇప్పుడు బాగుందంటారు.
ఖచ్చితంగా సార్వభౌమ బంగారం బాండ్స్ అంటారు వాటిని. సో అవి కొన్న వాళ్ళందరికీ కూడా ఇవాళ బంగారం పంటే చెప్పాలంటే. సో అంటే కొన్నిసార్లు మనం అనుకుంటాం చాలామంది కొనడానికి వెనకం చేశారు, కొంతమంది అప్పు చేసి కొన్నారు, కొనాలనుకున్న వాళ్ళు కొనలేకపోయారు ఆ టైంలో. సో ఇవాళ కొన్న వాళ్ళందరూ మరి అయ్యో ఇంకొంచెం కొనాల్సిందే అని అనుకుంటున్నారు ఇవాళ. సో బంగారం మీద పెట్టుబడులు ఎప్పుడూ కూడా మనకి మంచిదే. అంటే అసలు సగటు మహిళ అంటే భారతదేశంలో ఎందుకు బంగారం కొంటుంది అనేది మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. కానీ బంగారం కొనడం గురించి ఎన్నిసార్లు మాట్లాడుకున్నా అది చాలా ఇష్టంగానే ఉంటుంది మనకి.
అంటే బంగారం పెరిగితే ఏమో విపరీతంగా పెరుగుతుంది, తగ్గితే ఏమో అతి స్వల్పంగా తగ్గుతుంది. ఎలా చూడాలంటారు? నిజంగా బంగారం మీద పెట్టుబడి పెట్టాలన్నా కానీ ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే కొంతమందికి ఉంది.
ఏం చేస్తాం మరి, తప్పదు కదండి ఇప్పుడు.
ఎందుకంటే అంత డబ్బులు కూడా సామాన్యుల దగ్గర లేకపోవడం.
కానీ ఇప్పుడు మనకి ఏమంటారు, బ్యాంకులు కూడా రుణాలు ఇస్తున్నాయి బంగారం కొనుక్కోవటానికి అంటున్నారు కదా. కొనేయడమే ఇంకా పెరుగుతుంది తప్ప ఇంకా పై పైకి వెళ్తుంది అంటున్నారు. కాబట్టి ఇప్పుడు పెళ్లి చేయాలంటే బంగారం పెట్టాలి, తప్పదు కదా. ఒక పెళ్ళి అంటే మామూలుగా సామెత ఉంది, అరెకరం పొలం అమ్మకుండాను లేకపోతే బంగారం తాకట్టు పెట్టకుండాను పిల్ల పెళ్ళి అవుతుందా అనేవాళ్ళు గతంలో. సో బంగారం కొనడం అనేది వ్యవసాయదారుల కుటుంబాలు కాబట్టి ఎక్కువగా వ్యవసాయ పెట్టుబడులకు ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం బంగారం తాకట్టు పెట్టి తెచ్చుకుంటారు. అంటే తక్కువ వడ్డీకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా ఉంది అది, అగ్రికల్చరల్ లోన్స్ అంటాం కదా.
ఓకే.
సో దానివల్ల బెనిఫిట్ ఉంటుంది కాబట్టి బంగారం కొంటారు. ఆడవాళ్ళ బంగారం ఎప్పుడూ ఒంటి మీద ఉండదండి, ఎప్పుడూ బ్యాంకులోనే ఉంటుంది. పిల్లల చదువులకో వ్యవసాయానికో పిల్ల పెళ్ళికో తప్పదు, ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా అది బ్యాంకుకి వెళ్తూ ఉంటుంది.
ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా
ఎప్పుడూ కూడా లాకర్లో పాపం చదువుకుంటూ ఉంటుంది. అందుకని బంగారం కొనటం అనేది ఎప్పుడు నా దృష్టిలో మంచిదే. కాకపోతే అవకాశం ఉంటే మీరు అన్నట్టు ఎక్కువ కొంటాము.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో బంగారం కొనడం మంచిదా, లేదంటే బంగారానికి సంబంధించినటువంటి బాండ్లను కొనుగోలు చేస్తే మంచిదంటారా?
బాండ్స్ కొంటే మంచిదండి, కానీ వాళ్ళు మళ్ళీ ఎప్పుడు సిరీస్ రిలీజ్ చేస్తారో మనకు తెలియదు కదా. ఒకవేళ రిలీజ్ చేస్తే మాత్రం బాండ్స్ మీద పెట్టడం చాలా మంచిది నా ఉద్దేశం అయితే. అంటే మనం మార్కెట్ చూస్తున్నాం కాబట్టి, అంటే నేను చెప్పానని కొనమని కాదు, కాకపోతే మనం ఎస్టిమేట్ వేసుకుని మనకు తెలియకపోతే మనం కన్సల్ట్ చేసి, కన్సల్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగి, ముఖ్యంగా ఇప్పుడు
కానీ బంగారం మీద పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఏ రోజు నష్టపోయినటువంటి దాఖలాలు అయితే లేవు, చాలా తక్కువ ఉంటాయి.
ఎక్కడా ఉండవండి. అవును స
ఎందుకంటే బంగారం విపరీతంగా పెరుగుతుంది కానీ భయంకరంగా విపరీతంగా తగ్గిన పరిస్థితులు అయితే ఎక్కడ చూడలేం మనం, స్వల్పంగా
ఎప్పుడూ లేదండి అసలే తగ్గ.
తగ్గటం ఎగ్జాక్ట్లీ అది చాలా అసలు మైన్యూట్, ఆ తగ్గటం కూడా అది పెద్ద లెక్కలోకి రాదు.
తగ్గుతుంది మహా అయితే.
ఇప్పుడు మీరు అన్నట్టు అమెరికా డాలర్ని బట్టి లేకపోతే మన ఇండియా రూపీని బట్టి ఇప్పుడుండే ఈ రాజకీయ అనిశ్చితి అన్నీ కూడా ఈ బంగారం పెరుగుదలకు కారణం అయ్యాయి. ఇంకొకటి అసలు దీనికి ట్రంపే కారణం అనేవాళ్ళు ఉన్నారు. అంటే అంటే అదొక మాటగా అంతే. కాబట్టి వైఖరి ద్వారా వీటి వల్ల వీటి వల్లే ఇలా అవుతుంది అంటున్నారు.
అంటే డొనాల్డ్ ట్రంప్ వైఖరి, డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధం ఈ కారణంగా.
ఏది ఏమైనా ఇవాళ బాండ్స్ ఎవరైతే కొన్నారో వాళ్ళకి మూడు వందల ఇరవై ఐదు పాయింట్ మూడు దాకా పెరిగిందంటే అంత లాభం వచ్చింది. సో
ఓకే, అంటే ఒక గ్రామ్ మీద దగ్గర దగ్గరగా పదివేల రూపాయల లాభం పొందుతున్నారు వాళ్ళు.
లాభం వాళ్ళకి వస్తుంది. అంటే చూడండి, మీరు ఎన్ని లక్షలు పెట్టుంటారు అప్పుడు, ఎన్ని లక్షలు పెట్టినా కూడా దానికి అన్నింతలు మూడు వందల రెట్లు పెరిగినట్టే కదా, మూడు వందల పైనే రెట్లు పెరిగినట్టు. కాబట్టి వాళ్ళు ఆ డబ్బుతోటి ఇప్పుడు మళ్ళీ ఇంకేదైనా మదుపు చేసుకో. కాబట్టి బంగారం అనేది ఏ రోజు కూడా ప్రజలను అన్యాయం చేయదు, ముఖ్యంగా మహిళలకి ఎప్పుడూ కూడా బంగారం అనేది ఒక పెట్టుబడి.
Okay madam, thank you.